ఉదయకాల ప్రార్ధనmorningprayer. యెహోవాయే నా బలము, యెహోవాయే నా కోట, యెహోవాయే నా శృంగము, యెహోవాయే నా ధైర్యము, యెహోవాయే నా బలము, యెహోవాయే నా దుర్గము. అవును యేసయ్య తండ్రి, మీరే మా బలము, మా ధైర్యము, మా శక్తి, మా పూజనీయుడవు నీవే గనుక యేసయ్య నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతమైన రాజా స్తోత్రాలు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడారు తండ్రి. దేవా, ఏ అపాయము, ఆటంకము, ఏ అనారోగ్యము రాకుండా తండ్రి మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, మేము ఎక్కడికి వెళ్ళినను నీ నామానికి మహిమకరముగా మేము జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. 18వ కీర్తన 28వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. అవును యేసయ్య తండ్రి, మేము ఎన్నో చీకటికర పరిస్థితులలో, దుఃఖకర పరిస్థితులలో దేవా మా జీవితము అయిపోయింది, ఇక ఇంతే అని నిరాశ నిస్పృహలో కృంగి ఉన్నప్పుడు తండ్రి మమ్మల్ని వెలిగించే గొప్ప దేవుడవుగా మీరున్నారు. మీ వాక్యం చేత దినదినము మమ్మల్ని వెలిగిస్తూ ఆరిపోనీయకుండా మమ్మల్ని నడిపిస్తూ అనేక మందికి వెలుగుగా ఉంచుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నా సహాయకుడవు నీవే తండ్రి, నా పోషకుడవు నీవే, నన్ను సంరక్షించే గొప్ప నాయకుడవు నీవే తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ విషయంలో ప్రభా కృంగి ఉన్నారో, ఏ విషయంలో నీరసించి నిరాశ నిస్పృహలో ఉన్నారో తండ్రి మీకు తెలుసు. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో మీకు సమస్తము తెలుసు. వారి హృదయమును ఎరిగిన గొప్ప దేవుడవు కనుక యేసయ్య వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి. వారి హృదయ వాంఛలను తీర్చండి తండ్రి. వారి కోరికలను సిద్ధింప చేయండి యేసయ్య. తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, దీర్ఘకాలిక రోగాలైనను మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు కనుక యేసయ్య వారిని ముట్టండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనతను, ప్రతి అనారోగ్యాన్ని మీ నామంలో లయపరచండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఐసీయూలో మంచాన పడి ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయమని అడుగుచున్నాం దేవా. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి, సహాయము చేయండి దేవా. తండ్రి, గర్భఫలం లేని ప్రతి దంపతులకు మీరు తోడై ఉండండి. చక్కటి బహుమానాలను మీ నామంలో వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీ నామంలో ఘనముగా వారికి వివాహాలు అగులాగున సహాయము చేయండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ను అనుగ్రహించండి, కృప చూపించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. విడిపోయి ఉన్న కుటుంబాలు అనేక మంది ఉన్నారు తండ్రి. భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలంటూ కుటుంబాల మధ్య, రక్త సంబంధికుల మధ్య గొడవలు ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సమాధానమును దయచేయండి తండ్రి. అందరూ కలిసి జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. పేదలు ఎంతోమంది ఆహారం లేక బాధపడుచున్న ప్రతి ఒక్కరికి మీరు ఆహారమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసిన కనీస అవసరతలు మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి యేసయ్య, మీ పరిచర్య ఎక్కడైతే లేదో అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయండి. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రతి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మంచి జాబు వారు పొందుకునేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చిన్నలను జ్ఞాపకం చేసుకోండి. వారు స్కూల్కి వెళ్తుండగా, కాలేజీకి వెళ్తుండగా రాకపోకలందు యెహోవా హస్తము తోడై ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా, యవ్వన ప్రాయంలో వారి జీవితాన్ని వ్యర్థము చేసుకొనకుండా నీ యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించి వారి ఫ్యూచర్లో బాగుపడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారు చేస్తున్న జాబ్లలో, బిజినెస్లలో, పరిచర్యలో, వ్యాపారాలలో, పనులలో మీరు తోడై ఉండండి, నడిపించండి. వారి పనులను ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధాప్యంలో పని ప్రభ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో, శరీర బలహీనతలో ప్రభ వారు కృంగిపోవచ్చుంటారు కనుక తండ్రి వారికి సహాయం చేయండి, తోడై నడిపించండి యేసయ్య.
దేవా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన మంచి ఆరోగ్యంను, మంచి జ్ఞానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఈ దినమంతయు తండ్రి మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము, ఎత్తుగడ నుంచి మమ్ము విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.